ఆజా యా నమజివాయ ఆసాం జిబజివాయ నమజివాయ ఆసాం జిబలింగే నమజివాయ ఆసాం గురుగురు నమజివాయ ఆసాం గురులింగే నమజివాయ ఆజానా నరనే ఆదానాన్ గురు부 జై చేయ వందే ఆదానాన్ గురు부 జై చేయ వందే ఆదానాన్ ఆదానాన్ గురువేని వణకి వందే ఆదానాన్ ఆదానాన్ గురువేని వణకి వందే ఎనానాన్ గురు부 జై చేయ వందే ఆదానాన్ గురు부 జై చేయ వందే ఆదానాన్ ఎన్నే కట్టి పరితాలూ ఆదానాన్ மாட்டிவிட தான் வருவேன் ஆதானே நீ கூப்பிட்ட அவனே நான்